Welcome to Teekshika Talkies.
Successful director Anil Ravipudi దర్శకత్వంలో megastar Chiranjeevi, lady super star Nayanthara జంటగా నటిస్తున్న చిత్రం మన శంకర వరప్రసాద్ గారు. Shine Screens, Gold Box Entertainments బ్యానర్పై ప్రముఖ నిర్మాత సాహు గారపాటితో కలిసి చిరంజీవి కుమార్తె సుస్మిత కొణిదెల సంయుక్తంగా ఈ సినిమాను నిర్మిస్తున్నారు. సమీర్ రెడ్డి సినిమాటోగ్రాఫర్గా వ్యవహరిస్తుండగా భీమ్స్ సిసిరోలియో సంగీత దర్శకత్వం వహించారు. తమ్మిరాజు ఎడిటర్గా పనిచేస్తున్నారు. మన శంకరవరప్రసాద్ గారులో టాలీవుడ్ అగ్రకథానాయకుడు victory Venkatesh key role play చేస్తున్నారు. వీరితో పాటు క్యాథరిన్ థ్రెస్సా, సచిన్ ఖేడేకర్, మాస్టర్ రేవంత్, బేబీ ఐరా, హర్షవర్ధన్లు తదితరులు నటిస్తున్నారు. సంక్రాంతి పండుగ కానుకగా జనవరి పన్నెండున మన శంకరవరప్రసాద్ గారు చిత్రం రిలీజ్ అవుతున్నది. అయితే జనవరి పదకొండున రాత్రి ఈ సినిమాకు ముందస్తుగానే ప్రీమియర్లు, పెయిడ్ షోలు ప్రదర్శించారు. ఈ నేపథ్యంలో మన శంకరవరప్రసాద్ గారి గురించి ప్రీమియం షో చూసేవారు ఇప్పటికే దుబాయ్ ప్రీమియం షో చూసేవారు చెప్పిన దాని ప్రకారం వివరాల్లోకి వెళితే, first half boss one man show, complete entertainment and perfect timing. ప్రతి ఫ్రేమ్లో అన్నయ్య ఫైర్. ఇంటర్వెల్కు ముందే టికెట్ పైసా వసూల్. Boss timing next level. Anil Ravipudi బాగా కుక్ చేశాడు అని అక్కడ షో చూసిన వాళ్ళు చెప్తున్నారు. బాస్ చిరంజీవి గారికి అనిల్ రావిపూడి పొంగల్ హిట్ ఇచ్చారు. కామెడీ బాగా వర్కౌట్ అయింది. బుల్లిరాజు ఎపిసోడ్ నవ్వుల విందు. బీజీఎం, మ్యూజిక్ పాటలు బాగున్నాయి. చిరంజీవి మేనరిజం సూపర్. వెంకీమామ ఎపిసోడ్ అయితే ఫైరే. కమర్షియల్ అంశాలు మిస్ కాకుండా ఫ్యామిలీ ఆడియన్స్కి పెద్ద రిలీఫ్ అని అక్కడ వాళ్ళు చూసి రివ్యూ ఇచ్చాడు. చిరంజీవి స్టైల్ చాలా బాగుంది. కాస్ట్యూమ్స్ నుంచి హెయిర్ స్టైల్ వరకు ప్రతీదీ చక్కగా కుదిరింది. సూట్స్ ఆయనకు సంపూర్ణంగా నప్పాయి. ఎలాంటి ఇబ్బంది లేకుండా సరికొత్త ఆధునిక శైలిని ప్రతిబింబిస్తోంది. ఫస్ట్ హాఫ్ సాలిడ్గా ఉంది. ఇంట్రో సాంగ్ సూపర్. కామెడీ అదిరిపోయింది. సెకండ్ హాఫ్ కోసం వెయిట్ చేస్తున్నా. అనిల్ రావిపూడి ఫైర్ అని ఫ్యాన్స్ సంబరపడుతున్నారు. డెబ్బైవ దశకం నుంచి నేటి వరకు ఆ గ్రేస్, ఆ స్టైల్, ఆ ఎనర్జీ ఏమాత్రం చెక్కు చెదరలేదు. తరాలు మారినా మెగాస్టార్ ఎప్పటికీ దిగ్గజంగానే నిలిచిపోతారు. Entertaining and engaging. Anil Ravipudi mark comedy సినిమాను నడిపించిందని చెప్తున్నారు. చిరంజీవి లుక్స్ బాగున్నాయి. నయనతార, ఇతర నటీనటులు బాగా నటించారు. కామెడీ సీన్స్, ముఖ్యంగా చిరంజీవి నయనతార మధ్య వచ్చే సీన్స్ డీసెంట్గా ఉన్నాయి. Music super. Second half కథకి టర్నింగ్ పాయింట్. మొత్తానికి సినిమా బాగుందని చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ తీక్షికా టాకీస్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.